బచ్చన్నపేట మండలం చిన్నరామచర్ల గ్రామంలో ఎండినటువంటి వరి పంటను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు, జనగామ జిల్లా గైడు ఇన్ఛార్జి ఎండి అబ్బాస్ గారు, పార్టీ జిల్లా నాయకత్వం అంతా కూడా ఈ గ్రామ మండల నాయకత్వం సందర్శించి ఎండిన పంటలను పరిశీలించడం జరుగుతుంది. ఈ ఎండినటువంటి పంటలకు మరి వెంటనే ఎన్యూమరేషన్ చేయించి ఎకరానికి యాభై వేలు ఈ నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఈరోజు బోరు బావులు ఎండిపోవడమే కాకుండా భూగర్భ జలాలు అడుగంటినాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎన్యూమరేషన్ చేయించి ప్రజలకు కావాల్సినటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం జిల్లాలో యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, ఆదు రైతులను ఆదుకోవాలని మరి మార్చి పదమూడవ తారీఖు నాడు సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఎండినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ధర్నాలో పాల్గొని జయప్రదం చేసిందిగా జనగామ జిల్లా రైతాంగానికి సిపిఎం విజ్ఞప్తి చేస్తుంది.
ఆహా. అది అవి వదిలితే మీకు ఇక్కడ చెరువుకు వస్తాయా?
అక్కడి వచ్చేది మాకు ఇదివరకు ఎన్నోసార్లు నిండేది, దాదాపు ఐదు నాలుగైదు సంవత్సరాల నుంచి ఆ చెరువు నిండేది, అందరి పంటలు కూడా అక్కడికి వచ్చేది.
గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి. గ్రౌండ్ వాటర్. ఆ. ఉమ్. ఆహా. ఇప్పుడు మీ ఊర్లో ఇట్లా ఎంతమంది రైతులది ఎండిపోయింది?
ఓ దాదాపు చిన్న మేము ఊరు మొత్తం
ఊరు మొత్తం?
ఊరు మొత్తం ఊరు మొత్తం దాదాపు
ఊరు మొత్తం ఇప్పుడు ఇది పచ్చగా ఉందనుకుంటే అది కాదు, అది కూడా పోయింది.
అవును, ఆ పచ్చకున్నది కూడా నీళ్ళు లేక ఎండిపోతున్నది.
నీళ్ళు లేవు, ఇక వారం రోజులు అయితే ఇట్లే అవుతుంది. అది కూడా
ఆ, బోర్లు ఎన్ని ఫీట్లలో పడతాయి?
దాదాపు నూట యాభై రెండు వందలు అయినా కానీ ఐదు వందలు ఆరు వందలు కొట్టిస్తాము.
రెండు వందలు.
ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు పెట్టినా పడతలేదు.
పడతలేవు.
ఆహా.
మొన్న రెండు లక్షలు పెట్టి బోర్లు వేసిన అక్కడ కూడా అవి వేస్తే ఫస్ట్ స్టార్టింగ్ ఇన్ని పోసినాయి కథ, అవి కూడా వస్తానే తిరుగుతున్నాయి మోటార్లు.
ఉమ్. ఆహా. మరి అధికారులు ఎవరన్నా
ఇప్పుడు మోటార్ ఆన్ చేద్దాం, మీరు చూడండి, ఒక సుక్క పోతే అడుగు ఇక్కడే గేట్ వాళ్ళు ఇస్తా.
ఆ, అది కూడా చూద్దాం పా.
ఇది ఫస్ట్ స్టార్టింగ్లో నీళ్ళు బోరు బాగా బాగానే పోసినాయి.
ఆ.
పోసినాక నాటు పెట్టాను.
ఆ.
నాటు పెడితే కెనాల్ కాలువ నీళ్ళు వస్తాయి అనుకుంటే కెనాల్ కాలువ ఎప్పటికీ వచ్చేది.
ఉమ్. ఆ.
ఈసారి అయితే ఖచ్చితంగా బంద్ అయింది.
ఆహా.
బంద్ కావడం కారణమే దానివల్లనే ఈ పొలం ఎండిపోవడం జరిగింది.
ఇప్పుడు బోర్లో నీళ్ళు వస్తలేవా?
బోర్లు ఇక్కడ ఉత్త ఉత్తనే పోతున్నాయి, ఉత్తర తిరుగుతున్నాయి బోర్లు, నీళ్ళు లేవు.
ఆ. వాడు ఎన్ని ఎన్ని ఫీట్లు?
ఎనిమిది ఎకరాలు ఎండిపోయింది సార్ నాకు,
ఎన్ని ఇది ఎన్ని మొత్తం ఎనిమిది ఎకరాలా నీది మొత్తం?
ఎనిమిది ఎకరాలు. అక్కడ కూడా ఉంది, అది అది కూడా మన ఎండిపోయింది.
ఈ- అది కూడా ఎండిపోద్దా?
అది ఒక గడ్డ కవపడుతుంది
ఆ. ఆ, అసలు
చూస్తే పచ్చగా ఉన్నది, అది కూడా ఉంది.
లేదు, ఎండిపోయింది.
ఆ.
గొర్రెకి ఇచ్చి పెట్టిన దాదాపు వదిలేసిన.
వదిలేసినావా? ఆ, ఏం పేరు నీ పేరు?
కనకే గుడికంద్ర కనకే
కనకయ్య. ఎనిమిది ఎకరాలు వరి వేసినావు, మొత్తం మొత్తం నీళ్ళు లేక ఎండిపోయింది.
వరేసిన మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోయింది.
ఎంత ఎంత ఎకరకి ఎంత పెట్టినావు ఖర్చు?
ఖర్చు మినిమం ముప్పై వేల దాకా వస్తుంది సార్, ముప్పై వేల దాకా
ముప్పై వేల దాకా ఆ,
ఎకరానికి.
ఎకరానికి, ఒక ఎకరానికి.
ఎకరానికి. ఇప్పుడు ఇది చెరువు నీళ్ళ కదా లేకపోతే ఓన్లీ బోర్ మీదనే ఇంతకుముందు కూడా నువ్వు పంట చేసేది?
పంట చేసేది ఎప్పటి పంట చేసేది ఎప్పుడు పార
అది చెరువు నీళ్ళ మీద ఆధారపడే బోర్ మీద ఆధారపడే?
బోర్ బావలేదు సార్ ఇక్కడ.
బోరు మీద ఆధారపడి కానీ కెనాల్ కాలువ వచ్చితే మాత్రం చెరువు నిండేది.
ఆ, అప్పుడు వస్తుండేనా నీళ్ళు?
దాని దానివల్ల ఖచ్చితంగా బోరు పోసేది, పంటలు పండేది.
ఆ, ఆహా.
కెనాల్ కాలువ మొత్తం మీద కెనాల్ కాలువ రాకనే అది. నీళ్ళు
కెనాల్ కాలువ ఎందుకు రాలేదు ఈసారి?
ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వా- వాస్తవానికి ఎప్పుడైనా వచ్చేది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే.
ఆ, ఆ.
అక్కడ మాత్రం కెనాల్ కాలువ మీద మాత్రం ఒకరిని ఎవరైనా పెట్టి ఉంటే ఎంత దూరం తీసిరో అంత దూరం నీళ్ళు రావాలి.
ఉమ్.
అక్కడ మన సౌడారం ఒకటి వాగుంది సార్, అది ఎట్లా కట్టారంటే ఈ ఈ ఈ స్లోప్ ఉంది, అక్కడ పోయి కాలువ కట్టాలంటే దాదాపు దున్నపోతులే కొట్టుకుపోతాయి, మనం వాడికి పోతే భయం అవుతుంది.
ఉమ్. ఓహో, అచ్చా,
వాళ్ళు కూడా ఒక దాదాపు మూడు కాలువలు ఉన్నాయి, దానికి కట్టడానికి మేము కూడా పోయినాము, ఒక పది పదిహేను మంది పోయినాము.
రైతులు
రైతు పోయి ఒక్కొక్క కాలువ కట్టాలంటే గంట రెండు గంటలు మూడు గంటలు పడుతుంది.
ఉమ్.
వాళ్ళు మేము అక్కడ కట్టి ఇటు వచ్చే వరకు కథం గిట్ల అంటే అది కొట్టుకుపోతూనే ఉంటుంది, ఒక్కటే నిమిషంలో అయిపోతుంది పని.
కొట్టుకుపోతే ఆ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది.
అక్కడ అక్కడ ఒక గేట్లు లేవు, అసలు నీళ్లు పెట్టనీకి ఒకడు ఎవరు కూడా లేరు అక్కడ గతి.
ఓహో.
ఒక ఊరికో పది రోజులు.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం చిన్నరామచర్ల గ్రామాన్ని ఈరోజు సిపిఎం నాయకత్వం బృందం అంతా కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉండేటటువంటి వరి పంట సాగు చేసుకుంటున్నటువంటి రైతుల పంటలు పూర్తిగా ఎండిపోయినాయి. వేల ఎకరాల భూమి నష్టపోయింది. ఎకరకు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు రైతు ఖర్చు పెట్టాడు. కానీ ఇప్పుడు మధ్యలోనే ఎండిపోయింది. బోర్లలో కూడా నీటి నీటి సౌకర్యం లేకుండా పోయింది. మూడు నాలుగు వందల ఫీట్లలో కూడా నీటి సౌకర్యం లేక పంటలంతా కూడా ఎండిపోతున్నాయి. దీనికంతా కూడా ప్రభు ప్రభుత్వం ప్రధానమైనటువంటి కారణం. ఇక్కడ చెరువులు నింపడానికి తగినటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ పంట నష్టపోయింది. గతంలో జరిగినటువంటి సందర్భంలో ఆ నీటి వసతి ఉండడం వల్ల, బోర్లలో కూడా నీటి నీరు పెరగడం వల్ల, ఈ చెరువు నింపడం వల్ల వ్యవసాయం చేసుకోవడానికి అవకాశంగా ఉండింది. ఈసారి ప్రభుత్వం తగినటువంటి పద్ధతిలో చర్య తీసుకోకపోవడం వల్ల ఈ నష్టం జరిగింది. అందుకనే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి, జిల్లా కలెక్టర్ కూడా స్పందించి ఇక్కడ ఉండేటటువంటి ఎంత వరి పంట నష్టపోయిందో ప్రభుత్వం సర్వే చేయించాలా, ఎకరకు యాభై వేలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. భవిష్యత్తులో ఇలాంటి పద్ధతుల్లో జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి వెంటనే ప్రభుత్వం పూనుకోకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులంతా కూడా సమీకరించి ఆందోళన పోరాట కార్యక్రమానికి పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నారు.